అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడుముళ్ల బంధం అనే కథలోని 44వ భాగాన్ని వినేద్దామండి. సత్యని లోపలికి తీసుకువెళ్ళి రూమ్లో కూర్చోబెట్టి ఫ్యాన్ వేశాడు కృష్ణ. కాస్త ఇబ్బందిగానే అక్కడ కూర్చుంది సత్య. 5 మినిట్స్ ఆగు, కాఫీ తీసుకొస్తా అని చెప్పి కిచెన్ వైపు వెళ్ళిపోయాడు కృష్ణ. నిద్రలేచి బ్రష్ చేసుకుంటూ కృష్ణ రూమ్కి వచ్చిన వినయ్కి బెడ్ మీద కూర్చుని చుట్టూ గమనిస్తున్న సత్య కనిపించింది. వెంటనే ఉత్సాహంగా ఓయ్ సీతాలు అంటూ అరుస్తూ గట్టిగా పిలిచాడు. ఏంట్రా పొద్దున్నే అరుస్తున్నావు అంటూ విసుగ్గా వచ్చింది సీతమ్మ. ఒకసారి అటు చూడు అంటూ రూములో ఉన్న సత్యని చూపించాడు. ఎవర్రా ఈ పిల్ల, మన కృష్ణగాడు రూంలో కూర్చుంది అని అడిగింది సీతమ్మ అర్థం కాక. నీకు ఆల్రెడీ చెప్పాను కదా, మన కృష్ణగాడిని మార్చిన సత్యభామ అని, తనే అన్నాడు వినయ్ ఉత్సాహంగా. వామ్మో, ఆ పెళ్ళి ఇదేనా, భలే చక్కగా ఉందిరా, మన కృష్ణకి సరైన జోడి అంది సీతమ్మ ఆనందంగా. ఇదిగో, తొందరపడిన కోకిల ముందే కూసింది అన్నట్లు నువ్వేం తెలియకుండా ఊరికి ఆనందపడిపోకు. ప్రస్తుతానికి వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ మాత్రమే, అలాంటి ఆలోచనలు ఇంకా వాళ్ళ మనసులో లేవు అని చెప్పాడు వినయ్ నవ్వుతూ. ఇది మరీ బాగుందిరా, వాళ్ళకి లేవంటే మనం వదిలేస్తామా, 10 నిమిషాల్లో పుట్టించేను అంటూ ఆనందంగా ఆమె వైపు వెళ్ళింది సీతమ్మ. ఇదేంటి సీతాలు సత్య దగ్గరికి వెళుతుంది, ఏం మాట్లాడుతుందో ఏమో అనుకున్నాడు వినయ్ భయంగా. సీతమ్మని చూడగానే కంగారుగా లేచి నిలబడింది సత్య. ఏమ్మా నువ్వేనా మా వాణ్ణి రాత్రిపూట ఐస్ క్రీం తినడానికి తీసుకెళుతుంది? మా వాడంతా చెప్పాళ్లే అంది సీతమ్మ చిరునవ్వుతో. అయ్యో నేను కాదండి, తనే నన్ను బలవంతంగా తీసుకెళ్ళాడు అని చెప్పింది సత్య కంగారుగా. ఎవరు తీసుకెళ్తే ఏముందిలే, కానీ మొత్తానికి రాత్రి ఐస్ క్రీం తిన్నది మీరిద్దరేగా, పర్వాలేదు కూర్చో మాట్లాడదాం అని చెప్పింది సీతమ్మ బెడ్ మీద కూర్చుని. సత్య కూడా మెల్లగా ఆమె ఎదురుగా కూర్చుంది. అవును, చీరలో చాలా బాగున్నావు, మీ ఇంట్లో సంబంధాలు ఏమైనా చూస్తున్నారేంటి అని అడిగింది సీతమ్మ. లేదండి, అలాంటిదేమీ లేదు అని చెప్పింది సత్య కంగారుగా. అయితే మంచిదే. ఇదిగో మా కృష్ణ ఉత్త అమాయకుడు, ఊహ తెలియకముందే అనాథగా నా పంచన చేరాడు. అప్పటినుంచి ఇప్పటి వరకు అనాథ అన్న ఆలోచన వాడికి రాకుండా అమ్మలా పెంచాను, అవసరాలు తీర్చాను. కానీ ఆనందాన్ని పంచడం మాత్రం ఎంత ప్రయత్నించినా నా వల్ల కాలేదు. వాడందరికంటే భిన్నంగా బ్రతికేస్తున్నాను అనే భ్రమలో అసలు బ్రతకడమే మర్చిపోయాడు.
ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. నువ్వు వచ్చాకే అసలు జీవితం అంటే ఏంటో, సంతోషం అంటే ఏంటో వాడికి తెలిసింది. చాలా ఏళ్ల తర్వాత వాడి మొహం మీద చిరునవ్వు చూశాను. దానికి కారణం నువ్వేనని తెలిసింది. నువ్వు మరోలా అనుకోకపోతే జీవితాంతం వాడి పక్కనే ఉండొచ్చుగా. సంతోషం పంచే స్నేహితురాలిగా, ప్రేమని పరిచయం చేసే ప్రియురాల్లా అని అడిగింది సీతమ్మ ఆశగా. ఉన్నట్టుండి ఆమె అలా అడిగేసరికి సత్య షాక్ అయిపోయింది. ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. తప్పుగా అనుకోకు తల్లి, ఎందుకో అడగాలనిపించింది. ఆశ చంపుకోలేక అడిగేశాను. అది కూడా నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే, బలవంతమేమీ లేదు అని చెప్పి వెళ్ళిపోయింది సీతమ్మ. సత్య ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయింది. ఆమె మనసంతా కృష్ణతో నిండిపోయింది. ఇంతవరకు తను ఏ మగాడితో ఇంత చనువుగా స్నేహం చేసింది లేదు. ఎవరి దగ్గర ఇంత సంతోషంగా ఉన్నది లేదు. అలాంటిది అతనితో అర్ధరాత్రి పూట అమ్మా నాన్న కళ్ళు గప్పి బయటికి వెళ్ళేంత ధైర్యం నాకెలా వచ్చింది? అంటే తన మనసు కూడా కృష్ణనిష్టపడుతుందా? నిజమే, ఎవరో ఎలాంటి వాళ్ళో తెలియకుండా గుడ్డిగా తల వంచి తాళి కట్టించుకోవడం కంటే మంచివాడు, మనసున్నవాడు అయినా కృష్ణలాంటి వాడితో నడవడం బెటర్ కదా. ఎస్, తనకిప్పుడు పూర్తి క్లారిటీ వచ్చింది. తన మనసు కృష్ణని కోరుకుంటుంది. ఈ విషయం అతనితో చెప్పాలి అనుకుంది సత్య ఆనందంగా. కాఫీ తీసుకొని వచ్చిన కృష్ణ ఏదో ఆలోచించుకుంటున్న సత్యని తట్టి పిలిచాడు. హా కృష్ణ, చెప్పు అంది సత్య కంగారుగా. ఏంటి చెప్పేది? కాఫీ తీసుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు కృష్ణ సీరియస్గా. ఎందుకో తన మనసు ఇష్టపడుతుంది అని తెలిసాక సత్యకి సహజంగానే కాస్త సిగ్గు ముంచుకొచ్చింది. ఏంటి మేడం, మీలో మీరే నవ్వుకుంటున్నారు? ఆ జోకేదో చెప్తే మేం కూడా నవ్వుకుంటాంగా అని అడిగాడు కృష్ణ చిరునవ్వుతో కాఫీ తాగుతూ. మనం పెళ్లి చేసుకుందామా కృష్ణ అని అడిగింది సత్య సూటిగా చూస్తూ. ఊహించని పరిణామానికి గతుక్కుమని తాగుతున్న కాఫీ ఊసేశాడు కృష్ణ. సత్య, ఇప్పుడు నువ్వేమన్నావు అని అడిగాడు కృష్ణ ఆశ్చర్యంగా.
నువ్వు సరిగ్గానే విన్నావు కృష్ణ. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు కాకపోయినా ఇంకో సంవత్సరం 2 సంవత్సరాల్లో అయినా ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని తీసుకొచ్చి మా అమ్మ నాన్న నాకు పెళ్లి చేసేస్తారు. అలాంటప్పుడు ఆ పెళ్ళేదో ఇంత దగ్గరగా చూసినా నీలాంటి మంచోణ్ణి చేసుకుంటే బెటర్ కదా అంది సత్య సీరియస్గా. తనసలు ఊహించని మాటలు ఆమె నోటి నుంచి వస్తుంటే ఎలా రియాక్ట్ అవ్వాలో కృష్ణకి అర్థం కాలేదు. సత్య, మంచి చెడు పక్కన పెట్టు. అసలు నా గురించి నీకేం తెలుసని ఇంత సడన్గా అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావు? మనం కలిసి 4 రోజులు కూడా కాలేదు, అప్పుడే అంత ఇష్టం నా మీద ఎలా పెంచుకున్నావు అని అడిగాడు కృష్ణ సీరియస్గా. మనిషి మీద ఇష్టం పుట్టడానికి సంవత్సరాలు టైం అక్కర్లేదు కృష్ణ. సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ఒక్కరోజు చాలు. ఎప్పుడైతే ఒక ఆడపిల్ల ఆపదలో ఉందని అడగకుండానే అర్థం చేసుకున్నావో అప్పుడే క్యారెక్టర్ పరంగా నువ్వు ఎంత ఉన్నతమైన వాడివో అర్థమైంది. అమ్మాయిల మొహం చూసి మాట్లాడడమే మర్చిపోయిన మగాళ్ళున్న ఈ రోజుల్లో అందాలు చూపించే అమ్మాయి కాదు, నా కంటికి అందంగా కనిపించిన అమ్మాయిని ఇష్టపడతానని చెప్పినప్పుడు ఆలోచనల్లో నువ్వెంత గొప్పవాడివో నాకు తెలిసింది. బహుశా నా మనసు కూడా మొదటి నుంచి నిన్ను కోరుకుంటుందేమో. లేకపోతే నువ్వెక్కడికి వెళితే అక్కడికి వెతుక్కుంటూ వచ్చి ఎందుకు వెంటపడ్డాను? నువ్వు పిలవగానే క్షణం కూడా ఆలోచించకుండా, కనీసం భయపడకుండా అంత ధైర్యంగా నీ వెంట ఎలా వచ్చేశాను? అసలు నీకు చీరలో సాంప్రదాయంగా ఉన్న అమ్మాయిలంటే ఇష్టమని రాత్రి నువ్వు చెప్పగానే పొద్దున్నే నీకు నచ్చినట్టు అలంకరించుకొని నీకు చూపించి నీ మెప్పు పొందాలని అంతలా ఎందుకు ఆరాటపడ్డాను? ఎందుకంటే నాకు తెలియకుండానే నా మనసు నిన్ను ప్రేమించేస్తుంది కాబట్టి అంది సత్య సీరియస్గా చూస్తూ. నేను కూడా నిన్ను మొదట్లో ఒక అల్లరి పిల్ల అనుకున్నాను. కానీ ఒకరోజు బ్రతకడం అంటే మిషన్లా పనిచేయడం కాదు, జీవితాన్ని ఎంజాయ్ చేయడం అని చెప్పావు కదా. అప్పటినుంచి నా ఆలోచన విధానం అంతా మారిపోయింది. నాకు నేనే కొత్తగా కనిపించాను. ఇన్నేళ్లలో మా వాళ్ళు చెప్పినా మారను నేను నిన్ను చూసి మారాను. నిజంగా నేను నీతో ఉంటే హ్యాపీగా ఉంటావో లేదో తెలియదు, కానీ నేను హ్యాపీగా ఉండాలంటే నువ్వు నా పక్కనే ఉండాలి సత్య. బట్ అంత అర్హత నాకుందంటావా అని అడిగాడు కృష్ణ.
అర్హత మనిషికి కాదు, మనసుకుంటుంది. అలా ఆలోచిస్తే you are the best option for anyone అంది సత్య చిరునవ్వుతో. అవును, నన్ను పెళ్లి చేసుకుంటానంటే మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా అని అడిగాడు కృష్ణ అనుమానంగా. ఆ మాటతో గురుడు లైన్లోకి వచ్చాడు అనుకుంది సత్య. ఇలా అడిగితే ఖచ్చితంగా ఒప్పుకోరు, మా పిల్లని ఏం పెట్టి పోషిస్తావని అడుగుతారు అంది సత్య నవ్వుతూ. అయితే ముందు నేను జాబ్కి ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతాను, ఉద్యోగం వచ్చాకే మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాను, ఏమంటావు అని అడిగాడు కృష్ణ. గుడ్. పెళ్ళనగానే కృష్ణ మనోహర్ గారికి బాధ్యత పెరిగిపోయిందే, స్పీడ్గా ఉన్నారు. సరే అలాగే కానియండి, నేనొచ్చి చాలాసేపు అయింది, ఇంటికి వెళతాను, రాత్రికి కాల్ చేస్తాను అంది సత్య బెడ్డు దిగుతూ. పద, నిన్నింటి దగ్గర డ్రాప్ చేస్తాను అంటూ ఆనందంగా ముందుకు నడిచాడు కృష్ణ. సత్య కూడా సిగ్గుపడుతూ వెనకాలే నడిచింది. ఆదిత్య క్యాంటీన్ ముందు బైక్ ఆపి లోపలికొచ్చేసరికి ఒక టేబుల్ దగ్గర రాధ కూర్చొని కనిపించింది. అబ్బో, మేడం గారు చాలా ఫాస్ట్గా ఉన్నారుగా, చెప్తా నీ పని అనుకుని ఆమె దగ్గరికి వెళ్ళి ఎదురుగా కూర్చున్నాడు ఆదిత్య. హాయ్ ఆదిత్య అంటూ కంగారుగా పలకరించింది రాధ. హాయ్, కాఫీ ఏమైనా ఆర్డర్ ఇచ్చావా అని అడిగాడు ఆదిత్య. ఇంకా లేదు, అయినా ఇప్పుడేం కాఫీ వద్దు, మనం బయలుదేరాలి పదా అంది రాధ. ఎక్కడికి అని అడిగాడు ఆదిత్య అర్థం కాక. ఎక్కడికేంటి, రాత్రి ఫోన్లో చెప్పాను కదా, మనం ఫ్రెండ్స్గా ట్రావెల్ చేస్తూ నేను నీ క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలి అంది రాధ సీరియస్గా. ఓకే వెళదాం, బట్ నాదో స్మాల్ డౌట్. ఇప్పుడు ఎలాగో మనం ఫ్రెండ్సే కాబట్టి నువ్వు ఓకే చెప్పేంత వరకు నేను ఇంకో అమ్మాయిని ఎవరినైనా ట్రై చేసుకోవచ్చా అని అడిగాడు ఆదిత్య కొంటెగా. ఆ మాట వినగానే రాధకి ఎక్కడలేని కోపం ముంచుకొచ్చింది. ఏంటి, ఏమన్నావు? నేను పక్కనుండగా ఇంకో అమ్మాయిని ట్రై చేస్తానని నాతోనే ధైర్యంగా చెప్తున్నావా? ఇడియట్, నీతో ట్రావెల్ చేయడం కూడా టైం వేస్ట్, నేను వెళతాను, నువ్వు నీకు నచ్చిన వాళ్ళతోనే ఊరేగు అంటూ కోపంగా లేచి వెళ్ళబోయింది రాధ. ఆదిత్య నవ్వుతూ కోపంగా వెళుతున్న రాధ చెయ్యి పట్టుకొని దగ్గరగా లాక్కున్నాడు. దాంతో సరాసరి అతని కౌగిట్లో గువ్వలా వాలిపోయింది.
చూడు బంగారం, ప్రేమ అంటే నమ్మకం. ప్రేమిస్తే మనిషి మీద నమ్మకం ఉండాలి. అలా నమ్మకం లేనప్పుడు ఆ ప్రేమ ఎక్కువ కాలం నిలబడదు. నువ్వంటే నాకు ప్రాణం. ఒక్కసారి ఓకే చెప్తే గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను. అంతేకాని క్యారెక్టర్ తెలుసుకోవాలి, కలిసి తిరగాలి, అప్పుడు మాత్రమే ప్రేమిస్తాను అంటే అలాంటి ప్రేమ నాకు అక్కర్లేదు. ఎందుకంటే నేను ప్రేమించే అమ్మాయికి నా మీద ప్రేమ మాత్రమే కాదు, కొండంత నమ్మకం కూడా ఉండాలి అన్నాడు ఆదిత్య ఆమె కళ్ళల్లోకి చూస్తూ. I'm sorry Aditya, నాకు నీ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది. కాకపోతే ఎక్కడో చిన్న అనుమానం. నువ్వు నన్ను లైఫ్ లాంగ్ ఇంతే ప్రేమగా చూసుకుంటావా, లేక నేనేమైనా తొందరపడుతున్నానా అని. నిజానికి ట్రావెల్ చెయ్యకపోయినా నేను నీకెప్పుడో పడిపోయాను. ఈ ప్రయాణం నా మనసుకి కాస్త ధైర్యం ఇవ్వడానికి అంతే అంది రాధ తలదించుకొని. పిచ్చి బంగారం, ఎప్పుడూ బేవారసుగా తిరుగుతున్నాడు, వీడు నన్ను ఎలా చూసుకుంటాడో అని భయపడుతున్నావా? అలాంటి భయం నీకేం అక్కర్లేదు. ఎందుకంటే నిన్నటి వరకు నాకెలాంటి బాధ్యత లేదు, అందుకే ఇష్టారాజ్యంగా తిరిగాను. కానీ నువ్వు ఒప్పుకుంటే తక్షణమే నాన్న ఆఫీసులో జాయిన్ అవుతాను. నిన్ను మహారాణిలా చూసుకుంటాను అన్నాడు ఆదిత్య ప్రేమగా. సరే, నేను నీ ప్రేమను నమ్ముతున్నాను. కానీ ఒక కండిషన్. 2 ఏళ్ళు నాకు చదువు కంప్లీట్ అయ్యేంత వరకు మనం కాపురం చేయకూడదు, పిల్లల్ని కనకూడదు అంది రాధ సీరియస్గా చూస్తూ. ఒక్కసారి నా భార్యగా నా లైఫ్లోకి వచ్చే బంగారం, ఆ తర్వాత అంతా నీ ఇష్టం అన్నాడు ఆదిత్య చిరునవ్వుతో. అయితే ఎలాగో ఈరోజు రాత్రికి మా నాన్నని కలవడానికి వైజాగ్ వెళుతున్నాను. పనిలో పనిగా ఆయనకి మన విషయం చెప్పేస్తాను. తిరిగొచ్చాక పెళ్లి చేసుకుందాం అంది రాధ ఆనందంగా. ఆహా, చివర్లో పెళ్లి చేసుకుందాం అన్న ఒక్క మాట చాలు బంగారం, ఇక జీవితంలో నేనేం కోరుకోను అన్నాడు ఆదిత్య ఆనందంగా రాధని హత్తుకుంటూ. హలో హలో మాస్టారు, స్పీడు కొంచెం తగ్గించండి. అంతకంటే ముందు ఇక్కడ నేను క్లియర్ చేయాల్సిన ఇంకో ప్రాబ్లం ఉంది, ముందు అది కంప్లీట్ చేద్దాం పద అంది రాధ సతీష్ గురించి ఆలోచిస్తూ. డబుల్ డన్ బంగారం, వెళదాం పదా అంటూ సంతోషంగా బయటికి నడిచాడు ఆదిత్య. రాధ కూడా చిరునవ్వుతో అతన్ని అనుసరించింది.
ఇంతటితో మూడుముళ్ల బంధం అనే కథలోని 44వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 45వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.